శ్రీ గురుభ్యే నమః. శ్రీ మాత్రే నమః. మా స్పందన ఆస్ట్రో ఛానల్కు స్వాగతం మిత్రులారా. 2026వ సంవత్సరంలో వృషభ రాశి వారి భవిష్యత్తు ఎలా ఉండబోతోందో ఇప్పుడు వివరంగా తెలుసుకుందామా? చెప్పమంటారా? వృషభరాశికి అధిపతి శుక్రుడు, మీకు తెలుసా? ఈ రాశిలో కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు, ఇలా మొత్తం 9 నక్షత్ర పాదాల వారుంటారు కదా. వృషభరాశి మరియు లగ్నం వారికి అత్యంత కీలకమైన గ్రహం శనీశ్వరుడు. అదృష్టవశాత్తు మీకు ఏలినాటి శని ప్రభావం అస్సలు లేదు. 2026 సంవత్సరం చివరి వరకు కూడా శనిదేవుడు మీ రాశి నుండి 11వ స్థానమైన మీనరాశిలోనే ఉంటారు. దీనివల్ల ఆదాయం పరంగా మీకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తవు. అయితే ఇక్కడ మీరొక విషయం గుర్తుంచుకోవాలి. కేవలం అదృష్టం మీద ఆధారపడకుండా మీ కష్టాన్ని నమ్ముకోవాలి. మీరు ఎంత శ్రమిస్తే దానికి తగ్గ ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. ఇక గురుగ్రహం అంటే బృహస్పతి సంచారం గురించి చూస్తే జనవరి 1 నుండి జూన్ 1 వరకు గురువు మీ రాశి నుండి 2వ స్థానంలో ఉంటారు. అయితే సంవత్సరం ఆరంభంలో ఆయన వక్రగతిలో ఉండటం వల్ల ఫలితాల్లో కొంత మార్పు ఉండవచ్చు. జూన్ 2, 2026 నుండి గురువు కర్కాటక రాశిలోకి అంటే మీ 3వ స్థానంలోకి ప్రవేశిస్తారు. జూన్ నుండి అక్టోబర్ 31 వరకు ఈ మార్పు కొనసాగుతుంది. జ్యోతిష్యశాస్త్రంలో 3వ స్థానమంటే మన ధైర్యం, పరాక్రమం, కొత్త ఒప్పందాలు, చిన్న చిన్న ప్రయాణాలు మరియు మన పక్కన ఉండేవారు లేదా తోటి ఉద్యోగుల సహకారాన్ని సూచిస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీకు వీరి నుండి మంచి మద్దతు లభిస్తుంది. ఆ తర్వాత నవంబర్ 1 నుండి 2027 జనవరి వరకు గురువు 4వ స్థానమైన సింహరాశిలోకి వెళ్తారు. దీనివల్ల గృహ సంబంధిత విషయాల్లో అనుకూలమైన మార్పులు వచ్చే అవకాశముంటుంది. నవంబర్ 1వ తేదీ నుండి గురువు సింహరాశిలోకి ప్రవేశిస్తారు. అయితే డిసెంబర్ 14 నుండి అదే రాశిలో ఆయన వక్రగతిని పొందుతారు. అంటే వెనక్కి ప్రయాణిస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఇక ఛాయాగ్రహాలైన రాహుకేతువుల విషయానికొస్తే 2026 డిసెంబర్ 5వ తేదీన వారు రాశి మార్పు చెందుతారు. రాహువు మకర రాశిలోకి అంటే 9వ స్థానంలోకి మరియు కేతువు కర్కాటక రాశిలోకి వస్తారు. మనం 2026 పూర్తి సంవత్సరాన్ని పరిశీలిస్తున్నాం కాబట్టి డిసెంబర్ నెలలో జరిగే ఈ మార్పులు మీ భవిష్యత్తుపై గట్టి ప్రభావాన్నే చూపిస్తాయి. ముఖ్యంగా వృషభ రాశివారికి మరియు లగ్నం వారికి ఈ ఏడాది ఆర్థిక పరిస్థితి చాలా సానుకూలంగా ఉండబోతోంది. ఆదాయం పెరగడమే కాకుండా ధనం సంపాదించడానికి సరికొత్త మార్గాలు కూడా మీ ముందుకు వస్తాయి.
ఉద్యోగ, వ్యాపార రంగాల గురించి చర్చించినట్లయితే గురు మరియు రాహుగ్రహాల ప్రభావం మీ 10వ స్థానం అంటే కర్మస్థానం మీద ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మీరు చేసే పనుల్లో టెక్నాలజీని విరివిగా ఉపయోగిస్తూ విజయం సాధిస్తారు. వ్యాపారస్తులు సరికొత్త వ్యూహాలతో మార్కెట్లో ముందుకు దూసుకుపోతారు. ఒక్కో మెట్టు ఎక్కుతున్నా, అభివృద్ధి చెందుతున్నా వచ్చే ఆదాయం మాత్రం స్థిరంగా ఉండటం మీకు పెద్ద ప్లస్ పాయింట్ అవుతుంది. ఇక కార్పొరేట్ రంగంలో ఉన్నవారికి లేదా వ్యాపారవేత్తలకు ప్రభుత్వపరంగా రావలసిన అనుమతులు అంటే అప్రూవల్స్ చాలా సులభంగా లభిస్తాయి. నవంబర్ 1 నుండి గురువు 4వ స్థానంలోకి రావటం వల్ల ఆస్తులు కొనే యోగం బలంగా ఉంది. ఈ ఏడాది మీరు సొంత ఇల్లు, ఫ్లాటు లేదా ప్లాటు కొనాలనే కల నెరవేరే అవకాశం ఉంది. అయితే ఒక చిన్న హెచ్చరిక, అనవసరపు ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సరైన అవగాహన లేకుండా ఎక్కడ పడితే అక్కడ పెట్టుబడులు పెట్టి నష్టపోకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. ముందుగా ఆర్థిక విషయాల గురించి ఒక ముఖ్యమైన సూచనేంటంటే, ఈ ఏడాది పెట్టుబడులు పెట్టేటప్పుడు గుడ్డిగా వెళ్లకుండా కొంచెం అవేర్నెస్తో ఉండాలి. ఫైనాన్షియల్ అడ్వైజర్ల సలహాలు తీసుకోవడం వల్ల మీరు నష్టపోకుండా జాగ్రత్త పడవచ్చు. ఇక ఫ్యామిలీ లైఫ్ విషయానికొస్తే సెప్టెంబర్ నుండి పండుగల సీజన్ మొదలవుతుంది. గురుగ్రహం యొక్క అనుకూల ప్రభావం వల్ల మీ ఇంట్లో చాలా సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరగడం లేదా మీరు ఇతరుల వేడుకలలో సరదాగా పాల్గొనడం వంటివి జరుగుతాయి. అందరూ కలిసి ముచ్చట్లు చెప్పుకుంటూ సంతోషంగా గడుపుతారు. ప్రయాణాలకు కూడా ఇది చాలా మంచి సమయం. ముఖ్యంగా నాల్గవ ఇంట్లో గురుడు ఉండటం వల్ల గతంలో అమ్మ తరపు వారితో గాని లేదా భార్య తరపు బంధువులతో గాని ఉన్న గొడవలు, వివాదాలన్నీ సర్దుమణిగిపోతాయి. ప్రేమ వ్యవహారాల గురించి చూస్తే 2026 సంవత్సరం వృషభరాశివారికి ఒక పరీక్షాకాలమని చెప్పవచ్చు. శనిదేవుడు 11వ స్థానం నుండి మీ 5వ స్థానమైన ప్రేమస్థానాన్ని చూస్తున్నారు. దీనివల్ల కొన్ని ప్రేమ బంధాల్లో బ్రేకప్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రేమ ముఖ్యమా, కుటుంబం ముఖ్యమా అనే ప్రశ్న ఎదురైనప్పుడు చాలామంది కుటుంబానికి ప్రాధాన్యత ఇచ్చి ప్రేమను వదిలివేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక కెరీర్ మరియు బిజినెస్ విషయానికొస్తే జూన్ 2 నుండి మీ వ్యాపారంలో వేగం పెరుగుతుంది. కొత్త ప్రాజెక్టులు మొదలు పెడతారు మరియు మార్కెటింగ్ కోసం కొత్త కొత్త పద్ధతులు అంటే స్ట్రాటజీలు ఉపయోగిస్తారు. దీనివల్ల అక్టోబర్ తర్వాత మీ సేల్స్ విపరీతంగా పెరుగుతాయి. ఉద్యోగస్తులకు కూడా జూన్ నుండి మంచి మార్పులు కనిపిస్తున్నాయి. కొత్త ఇంటర్వ్యూ కాల్స్ రావడం, స్కిల్స్ పెంచుకోవడానికి ట్రైనింగ్ తీసుకోవడం వంటివి చేస్తారు. వీటన్నింటి ఫలితంగా ఈ ఏడాది మీకు వచ్చే శాలరీ హైక్ గత 2 ఏళ్ల కంటే కూడా చాలా ఎక్కువగా ఉండబోతోంది. ఇది మీకొక పెద్ద ప్లస్ పాయింట్ అని చెప్పవచ్చు.
ఉద్యోగంలో కొత్తగా బాధ్యతలు చేపట్టిన వారు ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీరు కేవలం కష్టపడి మాత్రమే కాదు, ఇష్టపడి పనిచేయాల్సిన సమయమిది. ఎందుకంటే 2027 సంవత్సరంలో మీకు ఏలినాటి శని ప్రారంభం కాబోతోంది. ఆ సమయంలో శనిదేవుడు మీ రాశికి 12వ స్థానంలో నీచస్థితిలో ఉంటారు. ఇది కొంచెం ఇబ్బందికరమైన సమయం. కాబట్టి 2026లో మీకు దొరికే మంచి ఉద్యోగంలో కనీసం 2-3 ఏళ్లపాటు స్థిరంగా ఉండేలా ఇప్పుడే బలమైన పునాది వేసుకోవాలి. ఈ సంవత్సరాన్ని మీరు ఎంత బాగా ఉపయోగించుకుంటే రాబోయే ఏలినాటి శని కష్టాలను అంత ధైర్యంగా తట్టుకోగలరు. కాబట్టి మీ పర్సనల్ మరియు ప్రొఫెషనల్ గ్రోత్ కోసం ఈ సంవత్సరాన్ని ఒక గోల్డెన్ ఛాన్స్ లాగా వాడుకోండి. ఇక ఆరోగ్య విషయానికొస్తే 15 నుండి 35 సంవత్సరాలలోపు యువతకు శారీరకంగా, మానసికంగా చాలా బాగుంటుంది. మీరు ఎనర్జెటిక్గా ఉండి పనులన్నీ చక్కబెట్టుకుంటారు. కానీ 15 నెలలలోపు చిన్నపిల్లల విషయంలో తల్లిదండ్రులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాతావరణ మార్పుల వల్ల వారికి జలుబు లేదా ఊపిరితిత్తులకు సంబంధించిన చిన్న చిన్న సమస్యలు రావచ్చు. మంచి ఆహారం ద్వారా వారిలో రోగ నిరోధక శక్తిని అంటే ఇమ్యూనిటీని పెంచే ప్రయత్నం చేయండి. అలాగే 35 సంవత్సరాలు పైబడిన వారు మాత్రం ఈ ఏడాది హెల్త్ చెకప్స్ విషయంలో అశ్రద్ధ చేయకూడదు. ముఖ్యంగా గుండె సంబంధిత సమస్యలు లేదా డయాబెటీస్ అంటే షుగర్ ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ జాతకంలో గనక దశ అంతర్దశలు అనుకూలంగా లేకపోతే వెంటనే పూర్తస్థాయి బాడీ చెకప్ చేయించుకోవాలి. ఆరోగ్యం విషయంలో అప్రమత్తంగా ఉంటేనే మీరు అనుకున్న లక్ష్యాలను చేరుకోగలరు. ముందుగా మన రైతు సోదరుల విషయానికొస్తే మీ పొలాలకు సంబంధించిన పనులు లేదా పంటలకు వేసే ఫెన్సింగ్ వంటి పనులు పూర్తి చేయడానికి ఈ ఏడాది చాలా బాగుంది. ముఖ్యంగా నవంబర్ నుండి జనవరి మధ్యలో భూమి డాక్యుమెంట్లు లేదా ల్యాండ్ పేపర్లకు సంబంధించిన సమస్యలన్నీ పాజిటివ్గా పరిష్కరించబడతాయి. ప్రభుత్వం ప్రవేశపెట్టే కొత్త పథకాలు మీకు బాగా కలిసి వస్తాయి. ఒకవేళ మీకు పూర్వీకుల ఆస్తి లేదా అమ్మతరపు ఆస్తి విషయంలో కోర్టు కేసులు నడుస్తుంటే తీర్పు మీకు అనుకూలంగా రావడానికి అవకాశం ఉంది. ఇక వాహనాల ద్వారా జీవనోపాధి పొందే డ్రైవర్లు లేదా ట్రావెల్ ఏజెన్సీ వారు కొత్త వాహనాలు కొనే యోగం ఉంది. అయితే 2027లో వచ్చే మార్పుల కంటే ముందే మీ డాక్యుమెంట్లను, సేఫ్టీ స్టాండర్డ్స్ను ఒకసారి సరిచూసుకోవడం మంచిది. రాజకీయ నాయకులకు 2026లో ప్రజల్లో మంచి ఆదరణ లభిస్తుంది. అయితే 2027 మరియు 2028 సంవత్సరాల్లో పోటీ చేయడం కొంత కష్టంతో కూడిన పనిగా కనిపిస్తోంది. కాబట్టి ఇప్పటినుంచే మీ పునాదులు బలంగా వేసుకోవాలి. అలాగే సినీ ఇండస్ట్రీలో ఉన్నవారికి, గ్లామర్ ఫీల్డ్ వారికి ఈ ఏడాది మంచి అవకాశాలు వస్తాయి. కొత్త సినిమాలు నిర్మించాలన్నా లేదా పెట్టుబడులు పెట్టాలన్నా 2026 సరైన సమయం. ఇక గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలనే లక్ష్యం ఉన్నవారు ఈ ఏడాదిని అస్సలు వదులుకోకండి. మీరు ఎంత కష్టపడి చదువుతున్నారనే దానికంటే ఎంత ఫోకస్గా చదువుతున్నారనేది ముఖ్యం.
రోజుకి 2-3 గంటలైనా మొబైల్ పక్కన పెట్టి ఎటువంటి నోటిఫికేషన్ల డిస్టర్బెన్స్ లేకుండా చదివితే విజయం మీదే. మొత్తానికి 2026 సంవత్సరం మీ జీవితంలో ఒక గొప్ప భవిష్యత్తును నిర్మించుకోవడానికి దేవుడిచ్చిన ఒక అద్భుతమైన అవకాశం. భగవంతుడు మనకు అన్ని అవకాశాలు ఇస్తాడు. కాని ఆ ఫలితాలను దక్కించుకోవాలంటే మనలో క్రమశిక్షణ ఉండాలి. క్రమశిక్షణ అనేది మన జీవితం అనే వాహనానికి ఇంధనం లాంటిది. మనం ఏదో ఒకరోజు ఉత్సాహం వచ్చి 50,000 అడుగులు నడిచి ఆ తర్వాత వదిలేస్తే ఆరోగ్యం రాదు. ప్రతిరోజూ క్రమబద్ధంగా కొన్ని అడుగులు వేస్తూ ఉంటేనే దాని ఫలితం కనిపిస్తుంది. అలాగే మీ డబ్బు కానీ ఆరోగ్యం కానీ వృద్ధి చెందాలంటే నిలకడ చాలా ముఖ్యం. 2026 సంవత్సరం మీకు అన్ని విధాలా అనుకూలంగా ఉంది. కానీ ఆ అదృష్టాన్ని మీరు అందిపుచ్చుకోవాలంటే మీ పనులను, డాక్యుమెంట్లను, ఆస్తుల వ్యవహారాలను ఒక పద్ధతి ప్రకారం ప్లాన్ చేసుకోవాలి. తెలుసుకో. ప్రతి 6 నెలలకొకసారి మీరు ఎంతవరకు సాధించారో రివ్యూ చేసుకుంటూ ఉండండి. ఏమంటారు? జీవితం సాఫీగా సాగాలంటే ఒక సింపుల్ ఫార్ములాను గుర్తుపెట్టుకోండి. అదే HRMSC. ఇక్కడ హెచ్ అంటే హెల్త్, అంటే ఆరోగ్యం. యోగా లేదా వాకింగ్ ఏదో ఒకటి చేస్తూ జంక్ ఫుడ్ను వదిలేయండి. ఆర్ అంటే రిలేషన్, అంటే సంబంధాలు. ఎవరితోనైనా మనస్పర్ధలు ఉంటే పాజిటివ్గా ఆలోచించి వాటిని సరిదిద్దుకోండి. ఎం అంటే మనీ, అంటే సంపాదన. కేవలం డబ్బు సంపాదించడమే కాకుండా.